ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ప్రస్తుతం మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నాము. ఇక్కడ క్రైస్తవులు చాలా హింసలు పొందుతున్నారు. దేవుని వాక్యాన్ని బట్టి మొదటి శతాబ్దపు క్రైస్తవ్యంలో క్రైస్తవులు ఎన్ని బాధలు పడ్డారో దాదాపుగా ఇక్కడ కూడా మనకు అలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. బైబిల్ చేత్తో పట్టుకొని నా ఒడిలో కూర్చున్న కుర్రోడిని చూడండి. ఇతని కుటుంబానికి దేవుడు ఒక ఘనమైనటువంటి చరిత్రనిచ్చాడు. ఈరోజు మనం ఇక్కడ ఈ ఛత్తీస్గఢ్ స్టేట్లో జగదల్పూర్కి సమీపంగా దాదాపుగా ఒక 15 కిలోమీటర్ల సమీపంలో ఈ మవలిగూడ అనేటువంటి ప్రాంతం ఉండింది. ఇది ఒక విలేజ్ అన్నమాట. సో ఇక్కడ మనకి City of Refuge అంటే స్థానిక సేవకులు విశ్వాస్ పాల్ గారి యొక్క దర్శనాన్ని బట్టి హింసింపబడుతున్న వారికి ఒక ఆశ్రయపురముగా ఉండడానికి ఒక స్థలాన్ని ఏర్పాటు చేశారు. వీరు తమకున్న వాటన్నిటిని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి జీవిస్తూ ఉన్నారు. ఎందుకు వీళ్ళు ఇక్కడ ఉంటున్నారు, ఏం జరిగింది అనేది ఒకసారి కుటుంబాన్ని అడిగి తెలుసుకుందాం. సో వీరంతా కుటుంబ సభ్యులు. ఈయన బ్రదర్ సంతోష్ గారు, అలాగే సిస్టర్ అన్నమాట, తన వైఫ్, తన పేరు పద్మ.
పద్మ.
దేవుడు వీరికి ముగ్గురు బిడ్డలు అనుగ్రహించాడు. పెద్ద కుమార్తె నామ్ కళ్యాణి, తర్వాత జ్యోతి, third very intelligent person.
కళ్యాణ్.
What's your name? Prakash. Yeah, right. వీరు దేవుడు వీరికి ఇచ్చినటువంటి కుటుంబం. సో సంతోష్ గారు, మీ సొంత ఊరేంటి? మీరు ఎంతమంది కుటుంబ సభ్యులు? మీ తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉండేవాళ్ళు? మీరు ప్రభువుని ఎలా నమ్ముకున్నారు అనే విషయాన్ని చెప్తారా?
సాక్ష్యంకి పోక ముందుగానే కొద్దిగా ప్రార్థన చేస్తా, దాని తర్వాత సాక్ష్యం చెప్తా.
ఓకే.
ఒక ప్రార్థన. ये हमारे स्वर्गीय पिता, धन्यवाद और स्तुति करता हूँ, प्रशंसा करता हूँ प्रभु, आपके महान नाम को प्रभु इस समय लेने के लिए, पुकारने के लिए आपने मुझे सहायता किया। इस समय प्रभु जी, मेरे जीवन में जो कुछ आपने प्रभु अब तक मेरे जीवन में उपकार किए, भलाई किए, उस सबको स्मरण करके प्रभु इस समय प्रभु गवाही देने के लिए उस बातों को जो आपने मेरे प्रति किए उपकारों को भूलने फिर से आज के दिन प्रभु आपके दासों के बीच में बताने के लिए सहायता करना। सब बातों को आपके हाथों में सौंपते हुए प्रार्थना यीशु के नाम से मांगता हूँ। आमीन।
ఆమేన్.
20 మీటింగ్లు పెట్టిండ్రు అట్ట. అయితే ఈయన సర్పంచ్ మళ్ళీ నా దగ్గరికి వచ్చి చెప్పింది, మా వాళ్ళకి మళ్ళీ చెప్పింది, ఒక్క మాట సంతోష్ చెప్తే మేము మిమ్మల్ని ఇడిసబెడతాం, ఎందుకంటే మెయిన్ నేనే కదా. ఒక్క మాట ఏం లేకున్నా కానీ అందరి ముంగట చెప్పకున్నా కానీ నాతోటి చెప్పినా కానీ ఇడిసబెడతానని చెప్తే అదే మాట చాలు, ఇంకేం చెప్పేది లేదు, ఏం చెప్పేది లేదు.
ఏమని చెప్పాలి యేసు ప్రభు మాకు ఉట్టిగా చెప్తే చాలా, ఇంకేమైనా చేయాలా?
అంటే దేవుణ్ణి వద్దు. లేదు, ఉట్టిగా చెప్తే అయిపోతుంది అన్నాడు.
ఓకే.
నేను నాన్న మళ్ళీ ఇది మాట చెప్పిండు, అరే ఒక్క మాట చెప్తే అయిపోతుంది కదరా, నువ్వు నాతోటి చెప్పు, నేను అదే మాట సర్పంచ్ తోటి చెప్తానంటే, సచ్చినా కానీ బతికినా కానీ ఒకటే మాట, నేను దేవుని అయితే ఇడవ, కావాలంటే అన్ని ఇడిసబెడతా.
అంతే, ఓకే.
ఆ మాట అని నేను వెళ్ళొచ్చిన. వెళ్ళొచ్చిన వెనుక వాళ్ళు ఏం లేకుండా కానీ 3 నెలలు ఇంకా చూసిండు. ఎప్పుడు మార్చిలో నేను వచ్చిన,
March, April,
April, May, June 4 నెలలు చూసి ఆ ఏరియాలో మొత్తం వర్షం వస్తుంటుంది. వర్షం అంటే వాగు చుట్టూ ఉంటుంది, చింతవాగని. అది మొత్తం పుల్లు నిన్నెనక వీళ్ళందరూ ఏం చేసిండంటే, ఆయన ఇంకా వస్తలేడు, ఇంకా ఆయన రాడు అనుకుంటా, పోయినాడు పోయినాడు ఇంకా రాడు, ఇప్పుడు ఉన్నోళ్ళ సంగతి చూద్దామని అక్కడికి వచ్చి బైబుల్ అయితే ఎవరి దగ్గర బైబుల్ దొరికితే, బైబుల్ ఏది దొరికితే అది అలా ఇది చేసుకుంటా మొత్తం చింపి పారేసి.
బైబిల్ మీద పాసిపోయాలి. ఎవరు?
లేదు, వాళ్ళు పోసిన అట్ట.
వాళ్ళే వచ్చిన వాళ్ళు పోసారు.
పోసింది. అయితే నన్ను చూసిండ్లు ఇంకా రాలేడు అని. అయితే మీరు ఒకవేళ ఇప్పుడైనా కానీ అదే మాట మీద ఉంటే, మీ అన్న అయితే ఏ మాట మీద ఉన్నాడు ఆ మాట మీద ఉంటే మిమ్మల్ని వాగుల్లో కట్టేసి మిమ్మల్ని తోసేస్తామంటే వాళ్ళు ఇంకేమనలేదు, ఇంకా ఏది మీరు ఏది చేస్తే అది చేసుకోండి అని.
వీటికి భయపడిపోయి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయారు.
ఏది చేస్తే అది చేయండి అంటే వాళ్ళు ఇంకా వచ్చి కోడి మొక్కుడు ఇది చేసుడు, ఇది తినిపించుడు, ఇది అట్ట చేసి అట్ట చేసి అలాగే కోడిని కోసి మొక్కి అందులో బియ్యం కలిపి తినిపించింది అన్నట్టు.
రక్తం.
రక్తం బియ్యం తినిపించింది.
కోడికి తినిపించాలా?
మనుషులు.
కోడిని కోసి ఇప్పుడు బియ్యంలో కలిపి అందరికి తినిపించింది అన్నట్టు. మా తమ్ముళ్ళకు ముగ్గురికి తినిపించింది. ఇంకొక బావమరిది ఉండే అజయ్ అని, ఆయన మళ్ళా కొట్టి ఆయన నాగి ఇది అది చేసిండు. ఇంకొకరిని మళ్ళా కలిపిన అందులో ముందుగానే ఫస్ట్లో. ఇప్పుడు ఆయన బీమార్ తోటి ఉన్నాడు, ఆయన పేరు విజయ్.
ఇప్పుడు మీ ఫ్యామిలీ అందరు వెళ్ళిపోయి వెనక్కి వెళ్ళిపోయి వాళ్ళు ఏదో వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారు. మీ బ్రదర్స్, మీ అన్నదమ్ములు, మీ తమ్ముళ్ళు, ఇంటికి నువ్వు పెద్దోడివి, మీ తమ్ముళ్ళు అందరూ ఎందుకు ఈ గొడవ అనుకొని వెళ్ళిపోయారు. నువ్వు కూడా వెళ్ళి ఉంటే మీ ఫ్యామిలీలు అంతా ఉంటారు కదా, నీకు ఎందుకని వెళ్ళబుద్ధి కాలా? ఎందుకని వెళ్ళా? ఎందుకు వెళ్ళా?
ఇప్పుడు నేను ఊరు ఇడిసబెట్టి వచ్చిందైతే ఎక్కడైతే దేవుడు ఉంచుతాడో అక్కడికి వస్తానని ఇక్కడ వచ్చి మా అత్త ఇంటికి, అత్తగారి ఇంటికి వచ్చిన, అత్త లేడు, మామ లేడు, అయినా అక్కడ బావమరుదులు ఉన్నారు ఇద్దరు, ఒక మరదలు ఉండే, మరదలు పెళ్ళి అయింది. కానీ నేను ప్రార్థన చేసేది, రోజు ప్రార్థన చేసేది, దేవుడు గోర్ల నుంచి నేమేడు తెచ్చిండు. అయితే నా ఉద్దేశం ఇది కాదు, కానీ దేవుని సేవ ఎక్కడైతే అవుతుంది, మరి దేవుడు నా నుంచి మాట్లాడాలి, లేకుంటే ఇంకెవ్వరితోటైనా మాట్లాడైనా కానీ అక్కడికి గొంచెపోవాలి ఎక్కడైతే సేవ ఉన్నది అట్టని ప్రార్థన చేసిన, బాగా ప్రార్థన చేసుడు దేవుడు రోమి 12:12 తోటి మాట్లాడాడు.
పరిచర్యకి పిలిచాడు నిన్ను. ఓకే, నేను అనేది ఏంటంటే మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా, మీ తమ్ముళ్ళు వాళ్ళంతా గర్వాప్సీలో వెళ్ళిపోయారు కదా.
ఎందుకంటే దేవుడు ఎప్పుడైతే నేను ఏర్పరచుకోలేను, కానీ దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. నా బాధలన్నీ దేవుడు చూసిండు. ఆ బాధతోటి నేను దేవుని ఎంబడిచ్చిన దేవుడు నన్ను సేవకు పిలుచుకొని వచ్చిండు. ఆయన వాక్యం అనుసారమే నన్ను నడిపించిండు. కానీ నేనైతే నడవలేను దేవుని దగ్గరికి, కానీ దేవుడు నన్ను నడిపించిండు. ఆ వల్లనే నేను అన్ని కుటుంబం కానీ, నా పిల్లలు కానీ, నా భార్య కానీ అందరినీ అయినా కానీ ఇడిసేదానికి నేను సిద్ధం ఉంటాను.
వాళ్ళతో లేరు, వాళ్ళకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఏం ఆనందంగా ఉన్నావు? అన్ని బాధలేగా నీకు, ఎవ్వరు లేరు నీకు, నువ్వు, నీ భార్య, నీ పిల్లలు, మీరు బాధపడుతున్నారుగా. వాళ్ళతో ఉంటే సంతోషం కదా.
వాళ్ళతో ఉంటే కొద్ది సంతోషం, కానీ నేను దేవునితో ఉంటే ఎల్లప్పుడూ సంతోషం.
Very good thing. ప్రభు కూడా చెప్పాడు, నా నిమిత్తం ఈ లోకంలో భార్య, భర్త, పిల్లలు అంటే విడిచిపెట్టమని దేవుడు చెప్పలేదు, కానీ అలాంటి పరిస్థితులు వచ్చి వాళ్ళు మిమ్మల్ని నెట్టేసినప్పుడు మీరు ధన్యులు, మీకు ఈ లోకంలోనూ పరలోకంలో అన్నీ ఇస్తాను అన్నాడు. సో మంచిది. ఇప్పుడు అందరు తీసేశారు, కానీ దేవుడు మీకు మంచిది ఏర్పాటు చేశారు. సో ఒక చక్కగా మరి విశ్వాస్ పాల్ గారి ద్వారా మీరు ప్రార్థన చేసుకున్నారు ఏంటి అని దేవుడు కూడా ఆయనకు కూడా మంచి ప్రేరణ ఇచ్చారు. చక్కగా మిమ్మల్ని తీసుకొని వచ్చి దేవుడు ఈరోజు ఎక్కడ పెట్టాడు, ఆయన పరిచర్య చేసే గొప్ప భాగ్యం ఇచ్చాడు మీకు కదా. మీరు లోకంలో ఉంటే మీకు సాధారణమైన మనుషుల్లాంటి గుర్తింపే ఉండేది. ఈరోజు లోకం మిమ్మల్ని వ్యతిరేకించింది, మీరు మాకొద్దు చీ పొమ్మంది. కానీ దేవుడు మిమ్మల్ని వాడుకొని ఈరోజు అనేక మందికి సువార్త చెప్పడానికి, సాక్ష్యం చెప్పడానికి దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు. మీరు పెద్ద రాజవంశం అని కాదు, దేవుడు మనల్ని ఎన్నుకోలేదు. మనం నిష్ప్రయోజకులమైన అయినప్పటికీ దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. దాన్ని బట్టి మనం ప్రభువుని స్తుతించాలి. మసీకి జై. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించాడు. సో మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, మరి ఈ ప్రాంతంలో ఉంటా ఉన్నారు.